Hi friends, welcome to my channel. So ఈరోజు ఒక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఓన్లీ పెళ్ళి కాని వాళ్ళకి మాత్రమే ఈ వీడియో, పెళ్ళైన వాళ్ళకి ఈ ఈ వీడియో యూజ్ అవ్వదు. సో మ్యాటర్ విషయంకి వచ్చేస్తే, లవ్లో ఉన్న వాళ్ళ కోసం మైనర్ వాళ్ళు మేజర్ వాళ్ళు ఎలా ఇంట్లో ఒప్పించి పెళ్ళి చేసుకోవాలి అనేది దాని గురించి ఒక చిన్న టాపిక్. ఆల్రెడీ కొంతమంది మైనర్లో ఉన్న వాళ్ళు తెలిసి తెలియక కొన్ని మిస్టేక్స్ చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఆల్రెడీ స్ట్రగుల్ అవుతూ ఉన్నారు, ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ. ఈవెన్ వాళ్ళ వాళ్ళు పడ్డ ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళ చిల్డ్రన్స్ కూడా ఎటు చూసుకోలేకుండా ఫ్యామిలీ దగ్గరికి తీయకపోవడము, ఎవరు మాట్లాడకపోవడము, వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటూ అమ్మ నాన్నలు కానీ అత్తయ్య మామయ్య కానీ ఏది సపోర్టింగ్ లేకుండా కొంతమంది లైఫ్లో ఉన్నాయి. కొన్ని విషయాలు నేను చూ నా కళ్ళతో నేను చూసినవి మీకు చెప్తున్నాను. సో ఇప్పుడు లవ్లో ఉన్న వాళ్ళ కోసం ఈ టాపిక్. ఇప్పుడు మీరు ఒక స్టేజ్లో అంటే ఏదైనా పర్వాలేదు, మీరు చిన్న జాబ్ చేస్తున్నారా లేకపోతే ఒక వెల్ సెటిల్ అయ్యి ఒక సాఫ్ట్వేర్ కానీ, లేదా అంత జాబ్ మేము చేయలేము అంత లేదు అనుకుంటే నార్మల్ జాబ్ ఉన్న వాళ్ళు కూడా మీ తిండి మీరు తింటూ లైఫ్ని ముందుకు తీసుకెళ్తూ అమ్మ నాన్నల్ని కూడా అమ్మ నాన్నలు కూడా అన్నం పెడుతూ ఇంట్లో అంత పొజిషన్ని మీరు చూసుకున్నట్టయితే అప్పుడు మీకు కొద్దిగా కొంచెం రైట్ అనిపిస్తే ఒక అమ్మాయిని ఇష్టపడి ఇష్ట ఆల్రెడీ లవ్లో ఉన్న వాళ్ళ కోసమే ఒకవేళ మీ ఇష్టపడితే అమ్మాయి గురించి ఇంట్లో వచ్చి డైర్గా చెప్పండి. అమ్మ నాకు అమ్మ నాన్న నాకు ఇలా అంటే ఒక అమ్మాయి నేను ఇష్టపడ్డాను, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇలా ఉంది, సో మీకు నచ్చుతుందా అమ్మాయి ఇలా ఉంది అని తన డీటెయిల్స్ చెప్పండి. డీటెయిల్స్ ఒకవేళ మీ పేరెంట్స్కి నచ్చితే కనుక అమ్మాయి గురించి అడుగుతారు, ఏంటి ఎంతవరకు చదువుకుంది ఏంటి అని. అబ్బాయి విషయంకి వచ్చేసరికి ఇలా అడుగుతారు అబ్బాయి వాళ్ళ పేరెంట్స్. అప్పుడు మీరైతే ఒక సజెషన్ ఇవ్వండి, మేము మేము నడపగలుగుతాము, అంత స్ట్రెంగ్త్ ఉంది, ఏ సపోర్టింగ్ లేకుండా నేను అమ్మాయిని బాగా చూసుకుంటాను, నాకు కట్నం కానుకలు ఏమీ వద్దు, తను ఉంటే చాలు, నా లైఫ్ బాగుంటుంది, నేను తనను చాలా బాగా చూసుకుంటాను, కట్నం ఏం లేకుండా అనుకుంటే, అమ్మాయి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నాకు అవసరం లేదు, అమ్మాయి ఉంటే చాలు అని అనుకుంటే మీ మనస్ఫూర్తిగా అబ్బాయిలు ఒకవేళ మీ ఇంట్లో మీ మీ పేరెంట్స్తో చెప్పి పెళ్లి చేసుకోండి. అలా అయితే లైఫ్ బాగుంటుంది. లేదని ఇంట్లో చెప్పకుండా కొంత కొంతమంది అయితే అబ్బాయిలు ఎలా అంటే ఇప్పుడు మేమే చూస్తున్నాం ఇక్కడ ఏదైనా న్యూస్లో కానీ లేకపోతే కాలనీస్లో కానీ ఎక్కడైనా సరే చాలా మటుకు లవ్ మ్యారేజెస్ గురించి వస్తున్నాయి. ఇంట్లో చెప్పకుండా పేరెంట్స్కి భయపడి పారిపోయి తర్వాత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ అమ్మాయిని వదిలేయడం కానీ, అమ్మాయిని బాధ పెట్టడం కట్నం గురించో దేని గురించో అని. వన్స్ మీరు లవ్ అంటే ఒక స్టెప్ ముందుకేసినప్పుడు ఇంకా వస్తూనే ఉంటాయి, చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి అమ్మాయి తరపు నుంచి. అన్నిటికీ తట్టుకునే ఒకవేళ అలా అయితేనే మీరు ఇంట్లో పేరెంట్స్కి చెప్పి అన్నిటికీ ఓకే అయితే ఓకే అని అమ్మాయిని చేసుకోండి. ఇంకా అమ్మాయిల విషయంలోకి వచ్చేస్తే అబ్బాయికి జాబ్ లేకపోయినా పర్వాలేదు, వాళ్ళ ఫ్యా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉన్నా పర్వాలేదు, అబ్బాయి ఉంటే చాలు, నా దగ్గర ఉంది కదా కొన్ని నగలు డబ్బు తీసుకొని వెళ్ళిపోయి మేము హ్యాపీగా ఉండొచ్చని కొంతమంది అమ్మాయిలు తెలిసి తెలియక చేస్తారు. ఎక్కువ మాత్రం ఈ జనరేషన్లో తెలియదంటే ఎవ్వరు నమ్మరు. మెచ్యూర్ మేజర్ అయిన అమ్మాయిలు కూడా ఇలా చేస్తున్నారు. వాళ్ళైతే లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఇప్పుడు పేరెంట్స్ దగ్గర మనం ఎంత సంతోషంగా ఉంటామంటే ఆ హ్యాపీనెస్ వేరు. తర్వాత తను ఒకవేళ మీరు ఇష్టపడ్డ అబ్బాయే ఇప్పుడు బాగుంటాడని మీరు గ్యారంటీ ఇస్తారా? ఇవ్వలేరు కదా. తర్వాత తను చేంజ్ అవ్వచ్చు, తనకి ఈ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకున్నానన్న థాట్ రావచ్చు, నీ నుంచి ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అప్పుడు మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళాలంటే తప్పదు కదా. ఒకప్పుడు మీ డాడీ వాళ్ళు సంపాదించిన మనీ అవసరం అని అబ్బాయికి ఇద్దామని తీసుకొచ్చేసారు అనుకోండి. ఒకవేళ ఒకవేళ అనుకుంటే తర్వాత అవి అయిపోయాక అబ్బాయి మిమ్మల్ని మంచిగా చూస్తారని నమ్మకం ఏంటి? చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. అప్పుడు నీ ఫ్యామిలీ ఉండదు, మీ అమ్మ నాన్నల దగ్గర తీయరు, కానీ పెంచినందుకు వాళ్ళకి ఇలా చేస్తే నీ ఫ్యూచర్కి అర్థం ఉండదు. ఒకవేళ నువ్వు అమ్మాయి అయితే చాలా స్ట్రగుల్ ఫీల్ అవుతుంది. తను లవ్ చేయడమే పెద్ద తప్పు, చెప్పకుండా ఇంట్లో నుంచి పారిపోయి చేసుకోవడం అది ఇంకా పెద్ద మిస్టేక్, చాలా అంటే చాలా. ఒకవేళ నువ్వు వెల్ సెటిల్ అయ్యి జాబ్, నువ్వు కూడా జాబ్లో ఉంటే గనక పేరెంట్స్ని ఒప్పించి పెళ్లి చేసుకోవచ్చు, లైఫ్ చాలా బాగుంటుంది. లేదని లేచిపోయి పెళ్లి చేసుకోకూడదు ఈ జనరేషన్లో. అది చాలా అంటే చాలా ఎఫెక్టివ్ ఫ్యూచర్కి. ఇన్ కేస్ ఆ లైఫ్ నీకు నచ్చక ఏదైనా సూసైడ్ చేసుకునే ఛాన్సెస్ కూడా వస్తాయి. సో నేను ఇదే చిన్న మ్యాటర్ మీకు చెప్పాలనుకున్నాను. ఇదే మ్యాక్సిమం ఇంట్లో ఒప్పించడానికి ట్రై చేయండి, వాళ్ళని కన్విన్స్ చేయండి, మేము చూసుకుంటాము, అబ్బాయి చాలా మంచోడు, మీకు నచ్చకపోతే చెక్ తన గురించి ఎంక్వైరీ చేయండి డాడీ అని చెప్పండి. వాళ్ళ ఎంక్వైరీలో తను మంచివాడైతే ఇచ్చి చేస్తారు, లేదా వాడు మంచివాడు కాదంటే వదిలేస్తారు అంతే. అప్పుడు చెప్తే మీరు వద్దు నాన్న అని చెప్పి నచ్చ మీ పేరెంట్స్ చెప్పిన అబ్బాయిని పెళ్లి చేసుకోండి, మీ లైఫ్ బాగుంటుంది. లేదని చెప్పిన మాట వినకుండా వెళ్ళిపోయి చాలా స్ట్రగుల్గా ఫీల్ అయ్యి వాళ్ళు పెట్టిన టార్చర్లు పెట్టు తింటూ ఉంటూ అందరికీ దూరం అయిపోయి ఇలాంటి నీకు లైఫ్ కావాలనుకుంటే అమ్మాయిల గురించి చెప్తున్నాను, వెళ్ళిపోయి చేసుకోండి. మరి మీ లైఫ్ మీ చేతిలో ఉంది. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. కన్న తండ్రుల దాంట్లో కన్నా మనకి ఎక్కువ ఏది కాదు. అబ్బాయిలు ఎన్నో చెప్తారు, కానీ మనం అమ్మాయిలం కొంచెం పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళకి ఏదన్నా నీకు నచ్చిన అబ్బాయిని ఇలా చేస్తున్నాను నాన్న అని చెప్పి సజెషన్ ఇచ్చి ఆ అబ్బాయి వెల్ సెటిల్, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఇదే అని చెప్పి ఒప్పించి పెళ్లి చేసుకోండి. ఇప్పుడు మంచిగా ఉన్న అబ్బాయి ఫ్యూచర్లో మంచిగా ఉంటాడని మీరు గ్యారంటీ ఇవ్వలేరు కదా, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయొచ్చు. ఇప్పుడు ఈ రోజుల్లో ఎన్ని జరగట్లేవు. సో ఫ్రెండ్స్, అందుకే ఈ వీడియో తీశాను. దయచేసి మీ పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇచ్చి మీ ఇంట్లో చెప్పండి. లైఫ్ లైఫ్ అనేది చాలా బ్యూటిఫుల్.
పెళ్ళి ఇవన్నీ వన్స్ ఒక్కసారి వస్తాయి మనకి, అబ్బాయికైనా అమ్మాయికైనా. ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకొని లేచిపోయి పెళ్లి చేసుకుంటే మీ ఇద్దరు హ్యాపీగా ఉండగలరేమో. ఎన్ని రోజులు? కొన్ని రోజులు, one year, one and half year, second two years తర్వాత అలాంటి లైఫ్ ఏమి ఉండదు. ఒక పాపో బాబో ఉంటారు. దాని తర్వాత మీ లైఫ్ అనేది వేస్ట్ అవుతుంది. ఆ పిల్లలకి ఏం పెట్టలేక, మీరు సరిగా చూసుకోలేక, మీ పేరెంట్స్ ఎవరి దగ్గర తీయలేక, చెప్పలే చెప్పిన మాట వినలేదని చాలా స్ట్రగుల్ ఫీల్ అవుతారు. సో మీ పేరెంట్స్ చెప్పిన వాళ్ళని పెళ్లి చేసుకొని మ్యాక్సిమం వాళ్ళు వాళ్ళని కన్వి కన్విన్స్ చేసేది అనేది మీ చేతిలో ఉంటుంది, ఒప్పించి పెళ్లి చేసుకోవడం అనేది. సో ఫ్రెండ్స్, ఒప్పించి మీ ఇంట్లో ఎవరైతే లవ్లో ఉన్నారో వాళ్ళు ఒప్పించి పెళ్లి చేసుకొని ఎలాంటి ప్రాబ్లమ్స్కి గురవ్వద్దు. మీ ఫ్యూచర్ అనేది చాలా బ్యూటిఫుల్, దాన్ని వేస్ట్ చేయొద్దు. లవ్ లవ్ వేలో వెళ్ళి చాలా హ్యాపీగా ఉండండి. సో ఏదో ఫ్రెండ్స్ చిన్న సజెషన్ ఇవ్వాలనుకున్నాను. ఒప్పించి చేసుకొని చేసుకుంటే ఆ లైఫ్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. మనకు ఇన్ మ్యారేజ్, బిఫోర్ మ్యారేజ్ కూడా మేము ఇలా ఇలా ఉండేది, మా లైఫ్ అలా ఉండేది అని చాలా బాగుంటుంది. సడన్లీ మీరు ఇలా చేయడంతో ఏంటంటే పేరెంట్స్కి ఒక నమ్మకం అనేది పోగొట్టి మీ లైఫ్ని మీరే వేస్ట్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఫస్ట్ they they give respect, పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇచ్చి మీ ఒపీనియన్ చెప్పండి. వాళ్ళకన్నా ఎక్కువ మీకు ఏది తెలీదు. ఫస్ట్ వాళ్ళ సజెషన్ తీసుకున్న తర్వాత ఏదైనా వద్దు అనుకుంటే వదిలేయండి, అంతే వాళ్ళని కాదని వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవద్దు. సో ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా బాయ్ ఫ్రెండ్స్.